Welcome to Prashnichu TV channel.
అందరికీ నమస్కారం. రేపు ఆదోని పట్టణంలో ద్వారకా టాకీస్లో మన ఆదోని ముద్దుబిడ్డ రుద్రవీరాజ్ హీరోగా నటించిన సినిమా వీర్రాజు 1991 రిలీజ్ కాబోతుంది. ఈరోజు ఆల్రెడీ హైదరాబాద్లో రిలీజ్ అయింది. దాన్ని రివ్యూ మా ఫ్రెండ్స్ని కనుక్కున్నాను, చాలా బాగుందన్నారు. Action movie. So మన ఆదోని పట్టణ ముద్దుబిడ్డ రుద్ర విరాజ్ చాలా బాగా యాక్షన్ చేసినాడంట. సో మనం కూడా ఆదోని పట్టణ వాసులు రేపు ద్వారకా టాకీస్లో రిలీజ్ అయ్యే సినిమాని అందరూ చూసి ఆనందించాలి. ఎందుకంటే ఒక కళాకారుడు ఆదోని పట్టణంలో హీరో అయ్యి మనం దాన్ని, ఎందుకంటే ఎంత కష్టమో అందరికీ తెలుసు, అయినా కూడా కష్టపడి తాను మంచి సినిమా, ఇంకొకటి ఏమంటే ఆ సినిమాలో కూడా మంచి సబ్జెక్ట్ కూడా ఉందంట. సో మనమందరూ రేపు చూసి యాక్షన్ మూవీ కనుక ప్రోత్సహిస్తే ఖచ్చితంగా ఇలాగనే ఆదోని పట్టణంలో కూడా చాలామంది దీన్ని చూసి ఇంకా కళాకారుడు ఎంకరేజ్ అవుతారు. సో మనం చేయాల్సింది ఒకటే, ఈ సినిమా రుద్ర విరాజ్ ఆయన డైరెక్టర్ కూడా, సినిమాటోగ్రఫర్ కూడా, రైటర్ కూడా. ఏ హీరో కూడా మొట్టమొదటి సినిమా ఇన్ని రకాలుగా చేసే వ్యక్తి అతను ఒకటికే మనమందరూ ప్రోత్సహించాలా. సో ఈ రేపు ఆదోని పట్టణంలో ఎలా పెద్ద పెద్ద హీరోస్ రిలీజ్ సినిమా రోజు మనమందరూ పోయి చూస్తామో, అలాగనే మనం ఆదోని పట్టణ వాసులు మన రియల్ హీరో, ఆదోని రియల్ హీరోని కూడా చూసి ఆనందించి ఎంకరేజ్ చేసి సక్సెస్ కావాలనేది మనం అందరూ కోరుతాం. సో ఆదోని పట్టణ సరౌండింగ్స్ కూడా మీరందరూ వచ్చి ద్వారకా టాకీస్ చూసి ఆనందించి ఎంకరేజ్ చేసి ఇంకా ఇతరులు చెప్పి ప్రోత్సహించాలని కోరుతూ ఇంతటితో నమస్కారం. నా పేరు విట్టా రమేష్ కుమార్.
అందరికీ తెలియాలంటే మన media main important. So media మిత్రులందరూ కోరేది ఒకటి, మీరందరూ ఆదోని పట్టణ మీడియా మిత్రులందరూ రేపు పొద్దున్న 11 o'clock వచ్చి ఆ సినిమా చూడాలని కోరుతున్నాం. తర్వాత సినిమా చూసినాక ఖచ్చితంగా మీడియా మీట్ ఉంటుంది. దానికి కూడా ఆదోని పట్టణ మీడియా మిత్రులందరూ, electronic, print media, YouTubers అందరూ వచ్చి దీన్ని ఎంకరేజ్ చేసి విజయవంతం చేయాలని కోరుతున్నాను.
అందరికి నమస్కారము. వీర్రాజు 1991 ఇవాళ రిలీజ్ అయింది తెలంగాణలో. చాలా మంచి సినిమా అని విన్నాము. హీరో మా నేల మీద పుట్టినాడు, మన ఆదోని వాసి, మా ముద్దు బిడ్డ. ఈరోజు హీరో ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళతో కూడా మాతో డైలీ కూర్చోవడం, లేయడం, మార్కెట్లో కూడా మాకు వాళ్ళ ఫాదర్స్ కానీ వాళ్ళు మా సత్సంబంధాలు ఉన్నాయి. నాకు కానీ, మా మిత్రుడు మల్లప్ప గారు కానీ, భూపాల్ చౌదరి గారు కానీ, రమేష్ నాయక్ గారు కానీ వాళ్ళ ఫ్యామిలీతో అటాచ్మెంట్ ఉంది. వాళ్ళు సినీ హీరో ఈరోజు కావచ్చు, కానీ వాళ్ళ ఫ్యామిలీతో మాకు మంచి సత్సంబంధాలు ఉన్నాయి. ఆ ఫ్యామిలీ నుంచి ఒక ఆణిముత్యం ఆదోనిలో పుట్టిందంటే అది సినిమా వర్గంలో చాలా హ్యాపీగా ఉంది. గత 30 ఏళ్ళుగా మేము సినీ ఫీల్డ్లో నందమూరి ఫ్యామిలీకి మేము సేవ చేస్తున్నాము. ఈరోజు మా ఆదోనిలో కూడా ఒక ఆణిముత్యం పుట్టిందంటే చాలా హ్యాపీగా, చాలా గర్వకారణం మాకి. అలాగే మా మిత్రుడు మల్లప్ప గారు, ముజీబ్, ఇది ఈ సబ్జెక్టు మన దృష్టికి వచ్చింది కాబట్టి అందరి ఫ్యాన్స్ వల్ల మనం ఆశీర్వదించే బాధ్యత మన మీద ఉంది. ఆదోనిలో మన ఆదోని ముద్దు బిడ్డ కాబట్టి. అది కాకపోతే ఆయన 3 in 1 screen play, కథ ప్లస్ ఈయన యాక్టింగ్ మూడు రకాలుగా చేస్తున్నాడు కాబట్టి మన ఆదోనిలో ఫస్ట్ టైం. అది కూడా ట్రైలర్ కూడా చాలా బాగుంది. నేను కూడా రేపు బెంగళూరు నుంచి వస్తున్నాను. ఆల్ ఫ్యాన్స్తో మనకు కమిట్మెంట్స్ ఉన్నాయి కదా, అందరితో బాగా సత్సంబంధాలు ఉన్నాయి. అందరితో మాట్లాడి మనం ఆల్ ఫ్యాన్స్ తరఫున ఒక బ్యానర్ ఏర్పాటు చేసి కడదాం అది. మరి రేపు థియేటర్లో కూడా ఆల్ ఫ్యాన్స్ తరఫున మేము కేక్ కటింగ్ పెట్టి, ఆ హీరో గారు కూడా వస్తారు, రుద్ర వీర్రాజు గారికి, వాళ్ళ సమక్షంలో షో అనంతరము కేక్ కటింగ్ చేసి సంబరాలు జరుపుదాం మేము. మన ఆదోని వాసి కాబట్టి ఈ ఆశీర్వదించిన బాధ్యత మన ఆదోనిలో ఉన్న ప్రజానీకానికి ప్రతి ఒక్కరి మీద ఉంది. మనము ఎందుకంటే ఆదోనిలో పుట్టిన మాణిక్యం ఇది. అంటే సబ్జెక్ట్ కూడా చాలా బాగుందంట. ఇవాళ మా స్థానిక ఎమ్మెల్యే పార్థసారథి గారు కూడా హైదరాబాద్లో మూవీ చూసి ఫోన్ చేసి చెప్పడం జరిగింది. చాలా బాగా వచ్చింది సినిమా, చాలా మంచి మూవీ అని చెప్పినారు. కాబట్టి వెల్కమ్ వీర్రాజు గారు, మీకు మా ఆల్ ఫ్యాన్స్ అసోసియేషన్ తరపున, నా తరపున ప్రత్యేక ధన్యవాదాలు. మీకు శుభాకాంక్షలు. మీకు ఆయుర ఆరోగ్యాలతో దేవుడు ప్రసాదించాల్సింది కోరుతున్నాను. నా పేరు KM Mujeeb, State Wide NTR Fans Convener, Adoni.